ఒక్కసారిగా జగన్మోహన్ రెడ్డి టూర్ల మీద కంప్లీట్ డైవర్ట్ అయిపోయింది రాజకీయం. మొన్నటి వరకు నెల్లూరు జిల్లాలో Jagan అడ్డుకున్నారనో, లేదంటే గోతులు తవ్వారు, అడ్డు పెట్టారు, ప్రజల్ని రానివ్వకుండా చేశారు. ఈ చర్చ నుంచి ఒక్కసారిగా పక్కకి వెళ్ళిపోవాలి అంటే ప్రజల మైండ్ సెట్ లిక్కర్ కుంభకోణం అదొకటి ఆయుధంగా ఉంది. దాన్ని ఇమీడియట్గా తెర మీదకు తీసుకొచ్చేస్తున్నారు. వాళ్ళకి అనుకూల పత్రికల్లో ఫ్రంట్ పేజీల్లో వచ్చేస్తున్నాయి. లిక్కర్ స్కామ్లో దుబాయ్లో ఒకరు దొరికారు, లేదంటే విమానాల్లో ఒకరు తిరుగుతున్నారు, వీళ్ళకి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది హఠాత్తుగా అంటే భారీగా ఏదో జరిగిపోతోంది అని క్రియేట్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మైండ్ సెట్ ఇటు డైవర్ట్ అయిపోద్ది. అంటే ప్రజలు ఇక Jagan ని మర్చిపోవాలి, Jagan నెల్లూరు టూరు ఆయన తిరిగిన యాత్రలు అవి మర్చిపోవాలి, అలాగే అక్కడ ఏం జరిగింది అనేది కూడా మర్చిపోవాలి, మెయిన్ అది. ఇక వైసీపీ రాజకీయానికి ఎత్తుకు పై ఎత్తులు వ్యూహాలు రచించుకుని వెళ్ళడానికి లిక్కర్ స్కామ్ అనేది బాగా ఉపయోగపడుతోంది. అలాగని చెప్పి దాన్ని కౌంటర్ చేసుకుంటున్నారు, కానీ మొత్తం ప్రజల మైండ్ సెట్ ఇటు తిప్పేలాగైతే వైసీపీ కౌంటర్ అయితే ఉండట్లేదు. ఇది మొదటి నుంచి వాళ్ళు చెప్పేది ఇదే అక్రమ కేసు, అసలు లేని స్కాము అని చెప్తున్నారు. లేని స్కామ్ అయితే కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? లేని స్కామ్ అయితే ఎంతమంది నిందితులు ఎక్కడి నుంచి వస్తున్నారు? ఏ పుట్టలోంచి బయటకు వస్తున్నారు? ఈ ఏ థర్టీ ఫైవ్ ఎవరు, ఏ ఏ వన్ నుంచి ఏ థర్టీ నైన్ వరకు, ఏ ఫార్టీ వరకు ఉన్న వాళ్ళందరినీ చూసుకుంటే ఎవరెవరు ఎక్కడెక్కడి నుంచి ఏ కలుగులో దాక్కున్న వాళ్ళు బయటకు వస్తున్నారు? నిప్పు లేకుండా పొగొస్తుందా? అసలు నిజంగా స్కామ్ జరగకపోతే వీళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తున్నారు? ఈ డబ్బు అంతా ఎక్కడిది? ఇది ఇప్పుడు ఒక చర్చ. అంటే జరిగే ఉంటుంది అనే నమ్మకం అయితే ప్రజల్లో కలిగించేలాగా ఒక గట్టి ప్రయత్నం జరుగుతోంది. ఆ గట్టి ప్రయత్నంలో అయితే సక్సెస్ అవుతున్నారు. ఈ నేపథ్యంలో Jagan టూర్ గొడవ లేదు, Jagan మళ్ళీ ఏ టూర్ వస్తారు ఏంటి ఇదేమీ లేదు, అదేమీ లేదు. ఒక అయోమయం, ఒక గందరగోళ పరిస్థితుల్లో, ఒక ట్రాప్ రాజకీయంలో వైసీపీని ట్రాప్లోకి లాగడంలో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ అయితే సక్సెస్ అవుతుందని చెప్పాలి. డిఫెన్స్ చేసుకోవడంలో, ప్రజల దృష్టి మరల్చడంలో వైసీపీ సక్సెస్ అవుతుందంటే టీడీపీ ఆల్రెడీ అక్కడ సక్సెస్ అవుతుంటే ఇంకా వైసీపీ సక్సెస్ అని ఎలా చెప్పగలుగుతాం?